బొకే ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. వేదికను అలంకరించి రాము నాయక్ టీ- నాయక్ గారిని కూడా వేదిక అలంకరించ సేవాలాల్ మహారాజ్ గారికి, సంత్ జీ సేవాలాల్ మహారాజ్ గారికి.
ఈరోజు మీ అందరినీ కలిసి మన హోలీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు రంగులు పూసుకోవటమే కాకుండా మాకు కూడా రాశారు, చాలా సంతోషం. ఏ విధంగా అయితే ఈరోజు రంగుల పండుగ చేశామో మీ జీవితాల్లో రంగులు నిండాలి, ఆనందాలు నిండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఆ ఆనందం రావడానికి, ఆ అభివృద్ధి రావడానికి, సంతోషం రావడానికి నా వంతు సహకారం, కృషి ఎప్పుడు మీతో ఉంటాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గతంలో చంద్రబాబు గారి పాలనలో ప్రతి ఎస్టీ తండా సిమెంట్ రోడ్లు వేయాలి, తండాలకి తారు రోడ్లు వేయాలని చెప్పేసి అనేక తారు రోడ్లు వేసాం. మీ అందరికీ తెలుసు. మాలపాడు తండా, లింగంగుంట తండా, వెంకటరెడ్డిపురం తండా, ఇట్లా చాలా తండాలకి మొట్టమొదట చంద్రబాబు గారి నాయకత్వంలో తారు రోడ్లు వేయడం జరిగింది. గతంలో మక్కెన మల్లికార్జున గారు ఉన్న టైంలో ఏదైనా ఒక ఊళ్ళో సెంటర్లో ఒక సిమెంట్ రోడ్డు వేస్తే చాలా గొప్ప. అన్ని ఊళ్ళకి వేయలేము. అప్పుడు కూడా రెండు వందల గ్రామాలు ఉన్నాయి. ఏదో మండల హెడ్ క్వార్టర్లో అక్కడొకటి అక్కడ ఒకటి ఇచ్చేటప్పటికి సరిపోయేది. అది కూడా నాలుగు సార్లు ఆయన ముఖ్యమంత్రి గారు చుట్టూ తిరిగి తెస్తే అన్ని అయినాయి. జన్మభూమి రుణం తీర్చుకోవాలని రాజకీయాల్లోకి వచ్చాను. పెద్ద ఎత్తున అభివృద్ధి అందింది చంద్రబాబు గారి వలన. ఏ ముఖ్యమంత్రి చేయలేని గొప్ప పనులు చేశారు చంద్రబాబు గారు. నేను గర్వంగా చెప్తున్నా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే అవటం నా అదృష్టం. అందుకే ప్రతి తండాకి సిమెంట్ రోడ్లు వేయించాం. ఏ రో ఏ తండా వేసినా, మొన్న వైసీపీ ఎమ్మెల్యేలు తిరిగినా మేము వేసిన సిమెంట్ రోడ్ల మీద తిరిగారు. గతంలో కొత్తగా వేసిన సిమెంట్ రోడ్లు ఎక్కడైనా ఉన్నాయా? వాళ్ళు వేసిన సైడ్ కాలువలు ఎక్కడన్నా ఉన్నాయా? ఎబో ఆర్ఎస్ఆర్ కింద ఆ బ్రిటిష్ పాలనలో చేసినటువంటి సర్వేలో ఎవరైతే భూమి మీద ఉన్నారో వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. కొన్ని పట్టాలు ఇవ్వలేకపోయారు ఆ రోజు. అది ఇప్పటికీ కూడా పెండింగ్ ఉంది. ఎబో ఆర్ఎస్ఆర్ భూములు అన్ని మండలాల కంటే మన బొల్లాపల్లి మండలంలో ఎక్కువ ఉన్నాయి. సుగాలి సోదరులకి పట్టాలు లేకుండా ఇప్పుడు కూడా ట్వంటీ టూ ఏ కిందనో ఆర్ఎస్ఆర్ లేదా నంబర్లు లేకుండా ఎబో ఆర్ఎస్ఆర్ భూములుగా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు మాటిస్తున్నా, మీకు రానున్న ఆరు నెలల్లో చేసి చూపిస్తాను. తప్పనిసరిగా మీ రుణం తీర్చుకుంటా, మీకు కొండంత అండగా ఉంటా, పట్టాలు ఇప్పించి తీరతా. మంచినీళ్ళ సమస్య లేకుండా భవిష్యత్తులో వాటర్ గ్రిడ్, ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే జలజీవన్ మిషన్, మోడీ గారు ఇచ్చినటువంటి జలజీవన్ స్కీము మన ఊరూరు తీసుకొచ్చి ఇంటింటికి మంచినీళ్ళు ట్యాప్ బిగించి కృష్ణానది నీళ్లు, నాగార్జున సాగర్ నీళ్లు ఇంటింటికి మంచినీళ్ళుగా అందిస్తానని మీ అందరికీ మాటిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.